Hi friends, welcome back to our YouTube channel Sai Square. So friends, ఇది నేను ఈరోజు చూపించే వీడియో ఏంటో తెలుసా మీకు? ఇది ఎర్రగడ్డ మార్కెట్ ఫ్రెండ్స్. యాక్చువల్గా we went too early అనమాట. సో అందుకని అంతగా ఏం షాపింగ్ పెట్టలేదు, జస్ట్ స్టార్ట్ చేశారు. టాటూస్ స్టార్టింగ్ వచ్చేసి మనకు టాటూస్ ఉంటుంది ఎర్రగడ్డ సైడ్, అండ్ వాచెస్. సో ఎర్రగడ్డ మార్కెట్లో everything is available. What not, everything, what item you want, all the items will be available here. So చూడండి, మీకు చూస్తే ప్రతిదీ అర్థమవుతుంది. పెద్ద క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. సో కంప్లీట్గా మగవాళ్ళవి బట్టలు చాలా చీప్గా ఉంటాయి. That cost మాత్రం చాలా తక్కువ ఉంటుంది, రీజనబుల్గా ఉంటుంది. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, మనలాంటి ఫ్యామిలీస్ తప్పకుండా తీసుకోవచ్చు. చున్నీలు ప్రతి ఒక్కటి చాలా రీజనబుల్ కాస్ట్. సో మనం కంపేర్ చేస్తే షాప్ లాగా ఐటమే ఉంటుంది. నేను ఎందుకంటే నేను యూజ్ చేసిన కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. So visit once Erragadda market. So very reasonable rates and costless, and cloth is too good. Cotton frocks అన్నీ సూపర్గా ఉన్నాయి కిడ్స్వి. సో ఎవ్రీథింగ్, జ్యూస్లు, మిర్రర్స్, సో అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కర్టన్స్ కావచ్చు, డోర్ కర్టన్స్, విండో కర్టన్స్, చిన్న టాయ్స్. ఇవి వచ్చేసి 150 చెప్పారు. 100 అడిగితే కూడా ఇస్తా అన్నారు, but we are not interested to do that. So చూడండి, అందరూ అంటే ఎండ కాబట్టి చాలా వరకు తక్కువ ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఫ్రెండ్స్, ఇక్కడ వెహికల్స్ ఎందుకు తీసుకుంటున్నారో మీకు తెలుసు. So side of the roads పెడితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే వెహికల్ మీద వచ్చే వాళ్ళకైనా, నడుచుకునే వాళ్ళకైనా, బిజినెస్ చేసుకునే వాళ్ళకైనా చాలా కష్టంగా ఉంటుంది. So be careful. Vehicles పెట్టి మనం ఎంతో కష్టపడ్డ వెహికల్స్ వాళ్ళు తీసుకుపోవడం జరుగుతుంది. So be careful about that. Next ఇక్కడికి వచ్చేసరికి ర్యాబిట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. సో నాకు ఒక క్వశ్చన్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు బర్డ్స్ చూస్తున్నారు కదా, బర్డ్స్ ఇలా పెడితే బాగుంటుందా, వాటికి మంచి ఫ్రీగా వదిలేస్తే బాగుంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అండ్ నాకైతే ఇలా నచ్చదు ఫ్రెండ్స్, టు బీ ఏ ఫ్రాంక్. మనం ఎంత ఫ్రీగా తిరుగుతున్నామో అవి కూడా అంత ఫ్రీగా తిరగాల. ఒక నెస్ట్లో ఒక పెట్టేసి నాకు అస్సలు నచ్చలేదు friends, to be a frank. మీకు ఎలా ఉందో, మీ కామెంట్ ఏంటో చెప్పండి, కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. So next everything what not. ఎండాకాలం కాబట్టి కొంతమంది అంబ్రిల్లాస్ పెట్టుకొని కూడా వస్తున్నారు. షాపింగ్ అంటే మనం ఫస్ట్ ఉంటాం కదా, ప్రతి ఒక్కరి షాపింగ్ అంటే మెయిన్. సో మనకు రీజనబుల్ రేట్స్ ఉంటాయి కాబట్టి సో తీసుకోవచ్చు friends. So once visit here. So everything will be available here friends, what not I said before also. So ఇక్కడికి వచ్చే వరకు చూడండి, అన్నీ మనకు యూట్యూబ్కి సంబంధించిన ఎలక్ట్రీషియన్ ఐటమ్స్ అవైలబుల్ here. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్యాన్స్, ఇంకొకటి phone folder, selfie stick. So ఫోన్ని పెట్టి డైరెక్ట్ వీడియోస్ తీయడం వితౌట్ సమ్వన్ హెల్ప్, ఎవరి హెల్ప్ లేకుండా చేసుకునేది మనకి ఇక్కడ ఉంటాయి. సో మేమైతే తీసుకున్నాము ఫ్రెండ్స్. లైక్ రెండు కలిపి selfie stick and phone holder వచ్చేసి మాకు 1500 పడింది ఫ్రెండ్స్. సో అదే మనం షాప్లో తీసుకుని ఖచ్చితంగా 5000. సో మాకైతే మంచిగా ఉంది. ఆల్రెడీ బిఫోర్ కూడా యూస్ చేసాము మేము. సో బాగుంటుంది. అండ్ బ్యాగ్స్ కూడా చాలా క్వాలిటీ ఉంటుంది. సో మా హస్బెండ్ బేరం ఆడుతున్నాడు. మా హస్బెండ్ తక్కువకి అడిగిండు, ఇంకా అంతకన్నా తక్కువకి నేను అడిగాను. సో ఇచ్చేసారు. వాళ్ళు చెప్పడం కూడా 3000 అరౌండ్ చెప్పారు. So we closed up to 1500. So మరీ అంత ఇంకా తక్కువకి తీసుకుంటే కూడా బాగోదు ఫ్రెండ్స్, వాళ్ళు కష్టపడ్డ దానికి ఫలితం ఉండదు. సో ఇక్కడ వచ్చేసి పాత గిన్నెలు వేసి కొత్త గిన్నెలు తీసుకుంటారంట ఫ్రెండ్స్. మనకు కూడా అంత ఐడియా లేదు దీని గురించి. సో అక్కడికి వెళ్ళినప్పుడు నేను చూశాను. సో చాలామంది ఒకటి చేశారు ఫ్రెండ్స్, ఏంటంటే పాత గిన్నెలు వేసి కొత్త గిన్నెలు తీసుకోవడం. అది అయితే నాకు తెలిసినంత వరకు నా మైండ్ సెట్లో అయితే అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పాత గిన్నెలు అనేవి మనకు గుర్తింపు, అవి వేసి కొత్త గిన్నెలు తీసుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదని నా ఫీలింగ్. సో నా దగ్గర కూడా ఉన్నాయి, కానీ నేను ఒక్క గిన్నె కూడా ఎవరికి ఇయ్యను, ఎవరికి వేయను ఫ్రెండ్స్. అదేంటంటే మనకు గుర్తు, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు, అక్కడ కొన్నాం ఇక్కడ కొన్నామని. ఇక్కడ చూడండి అన్ని ఐటమ్స్ ఫ్రెండ్స్, మీకు ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, చూస్తూ ఉంటే తెలుస్తుంది. సో మనకు మార్కెట్ ఎర్రగడ్డ మార్కెట్లో ఏమేమి దొరుకుతాయని. So you guys no need a clear explanation about this according to my mindset. So next here we go, Hetero company. So ఒక ఆమె మొబైల్స్ కూడా అమ్ముతుంది. And ear buds, phones, sorry ear buds కాదు, హెడ్సెట్ అవన్నీ అమ్మబడుతున్నాయి. అండ్ పిల్లలవి ఫ్రాక్స్ ఫ్రెండ్స్, ఏమన్నా ఉన్నాయా ఆడపిల్లల ఫ్రాక్స్ మాత్రం. I'm just imagining దాంట్లో పాపలు పిల్లలు ఉంటే ఎంత క్యూట్గా ఉంటారని. సో అప్పుడే స్టార్టింగ్ కాబట్టి మార్కెట్ అంతగా లేదు ఫ్రెండ్స్. సో లైక్ ఈవినింగ్ 6 ఆ టైంలో బాగా పెడతారు. అప్పుడు ఎండ కూడా తక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కొంచెం వాళ్ళు కూర్చోడానికి కూడా బాగుంటుంది. కానీ ఒకటి అనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత ఎండలో ఉండి అమ్ముతున్నారు చూడండి, నిజంగా నిజంగా వాళ్ళు గ్రేట్ ఫ్రెండ్స్, మనకన్నా చాలా గ్రేట్ వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు. వాళ్ళకి ఎంత వర్క్ అదే ఉన్నా కూడా వాళ్ళు అంత కష్టపడుతున్నారు. So really hats off to all the business mans. కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి నిజంగా వందనాలు చెప్పుకోవాలా.
సో నెక్స్ట్ ఇక్కడ వైండ్ అప్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో యాక్చువల్గా ఇది చాలా పెద్ద మార్కెట్. సో మేము వెళ్ళేటప్పటికైతే ఇంకా పెట్టలేదు. సో ఇక్కడ టీ స్టాల్స్కి వాటికి కూడా ఉన్నాయి watches. So it's a wind up of the ఎర్రగడ్డ మార్కెట్. సో ఇక్కడికి వైండ్ అప్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో బాగున్నాయి, విజిట్ అవ్వండి. సో మీకు మా వీడియో నచ్చినట్టు do like, share, subscribe to my channel. We need your support, friends. Bye friends.